భారతదేశం మీదకి చూస్తే జపాన్ చాలా చిన్నది, భౌగోళికంగా కూడా అంత పెద్ద రిసోర్స్ లేదు. కాకపోతే మన తెలుగులో నానున్నట్టు దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని గురజాడ అప్పారావు చెప్పిన శాస్త్రం దాని నానుడి ప్రకారము దేశాన్ని ఏ దేశమైనా బిల్డప్ చేయాలంటే మనుషులు ఇంపార్టెంట్. అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితులు కాదు, అఫ్కోర్స్ భౌగోళిక పరిస్థితులు కొంతవరకు ఉపయోగమే, బట్ మనుషులు చాలా ఇంపార్టెంట్. సో మహా గొప్ప వాళ్ళనేటి నరేంద్ర మోడీ గారు లాంటి తయారు చేసిన భారతదేశం ఆయన విజన్స్లో గత 10 సంవత్సరాల నుంచి ఏం జరుగుతుందో మీకు తెలుసు. మరొకసారి మనం ప్రపంచ గురువులం కాబోతున్నామని 3000 సంవత్సరాల కింద ప్రపంచాన్ని శాసించిన భారతదేశము అందరం రియలైజ్ అయినాము. ఇప్పుడు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు అందరినీ ఒక కట్టు మీద తీసుకొచ్చి సంస్కృతి, మన సనాతన ధర్మం గురించి చెప్పి, మనం పుట్టుపూర్వోత్తరాల గురించి చెప్పింది కాబట్టి ప్రతి ఒక్కరు సైనికుల్లాగా పనిచేసి బహుశా ఎంతోమంది మేధావులను ప్రొడ్యూస్ చేసిన దేశము ఇంకా ప్రొడ్యూస్ చేస్తూనే ఉంది. ఇప్పుడు కూడా తెలుసు ప్రపంచంలో గొప్ప కంపెనీలు అన్నిటికీ సీఈఓలు చాలామంది మన ఇండియా నుంచి ప్రొడ్యూస్ చేసిన వాళ్ళే ముఖ్యంగా. సో దానికి అనుమానం లేదు. మరి ఒకసారి మనం విశ్వగురువులం కాబోతున్నాం అనేది మనస్ఫూర్తిగా నేను నమ్ముతున్నాను.